Hi friends, welcome back to Shiva kundana vlogs. ఎందులోకైనా రుచిగా ఉండే రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి రెండు స్పూన్ల కారము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పెరుగు వేసుకొని చికెన్ని బాగా కలిపి పెట్టుకోండి. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకోవటం వల్ల ముక్కకు ఉప్పు కారం బాగా పడుతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక రెండు ఉల్లిపాయలను మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ వేసుకోవాలి. Half spoon salt, half spoon పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిపాయలో నీరంతా పోయి ఉల్లిపాయ బాగా వేగాక సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ కారము, నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి కారం కొంచెం వేసుకోండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని మళ్ళీ బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని ముక్క మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. ముక్క బాగా మెత్తగా ఉడికాక ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఎక్కువ గ్రేవీగా రావాలంటే చికెన్ కర్రీ ఇలా ట్రై చేయండి.